ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం జ్యేష్ఠమాసం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు జూన్ 11, 2025 బుధవారం. పౌర్ణమి మధ్యాహ్నం 11:11 వరకు. నక్షత్రం జ్యేష్ఠ రాత్రి 8:08 వరకు. వర్జ్యం ఉదయం 9:17 నుండి ఉదయం 11 గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:42 నుండి మధ్యాహ్నం 12:34 వరకు. శుభ సమయం ఉదయం 6:15 నుండి 6:50 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. ద్వాదశ రాసులవారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. దక్షిణామూర్తి స్తోత్రం పఠించండి. స్వామివారి ఆలయంలో విశేషమైన పూజలు జరిపించండి. ద్వాదశ రాసులు. మేషరాశి. వృత్తి వ్యాపారాలలో ఆటంకాలు ఎదురై చికాకులు పెట్టినా జీవిత భాగస్వామి సాయంతో పూర్తి చేస్తారు. వృషభ రాశి. శ్రమకు తగిన ఫలితం కష్టమే. బంధువుల నుండి శుభవార్తలు అందుకుంటారు. మిథున రాశి. ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. కర్కాటక రాశి. ముఖ్యమైన వ్యవహారాలు నత్తనడకన సాగుతాయి. స్థిరాస్తి వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. సింహరాశి. సంతానమునకు నూతన ఉద్యోగ విద్యావకాశాలు దక్కుతాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. కన్యారాశి. నూతన మిత్రుడు పరిచయమై కొత్త వ్యాపారాలకు శ్రీకారం చుడతారు. శుభవార్తలు. తులారాశి. కుటుంబంలో ఏర్పడిన విభేదాలు పరిష్కరించుకుంటారు. మాట పట్టింపులు ఏర్పడతాయి. వృశ్చిక రాశి. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. అనుకున్న పనులలో ఆటంకాలు ఎదురై చికాకులు పెడతాయి. ధనస్సు రాశి. బంధువుల నుండి కీలక సమాచారం అందుతుంది. వివాహయత్నాలు కొంతవరకు కలిసి వస్తాయి. మకర రాశి. విద్యార్థులకు సాంకేతిక విద్యావకాశాలు పొందుతారు. ఇంటా బయట మీదే పైచేయిగా ఉండును. కుంభరాశి. సంతానమునకు నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. షేర్లు, భూముల క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. మీనరాశి. సోదరుల నుండి కీలక సమాచారం అందుతుంది. ముఖ్యమైన పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. నమస్కారం.